శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శ్రీ ఆదిశంకరాచార్య విరచితమైనటువంటి శివానందలహరిలో ఈరోజు తొంభై రెండవ శ్లోకానికి వచ్చేసాం. తొంభై రెండవ శ్లోకం. దూరీకృతాని దురితాని దురక్షరాణి దౌర్భాగ్య దుఃఖ దురహంకృతి దుర్వచాంసి సారం త్వదీయ చరితం నితరాం పిబంతం గౌరీ సమామిహం సముద్ధర సత్కటాక్షై. ఇంకా మనకి భగవత్పాదులు గొప్పగా ఆ భగవంతుడిని ఎవరైతే ఆశ్రయిస్తారో వాళ్ళకి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది వాళ్ళ జీవితం అనే విషయాన్ని ఇక్కడ మనకి చక్కగా వివరిస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. ఏమవుతుందట? దూరీకృతాని, చాలా దూరం వెళ్ళిపోతాయట. ఏవవి? దురితాని, పాపాలు. పాపాలన్నీ కూడా చాలా దూరం వెళ్ళిపోతాయట. ఎవరైతే ఆ శివుణ్ణి ఆశ్రయిస్తారో ఈ తొంభై ఒక్క శ్లోకాల ద్వారా ఆయన గురించి తెలుసుకున్న తర్వాత ఆ శివుని యొక్క మహిమలు, లీలలు అన్ని ఆయన తత్వం తెలుసుకున్న తర్వాత ఆ జ్ఞానంతో ముందు శ్లోకంలో చెప్పేశాడు, విద్య లభించింది, అవిద్య వెళ్ళిపోయింది అని చెప్పాడు. కాబట్టి ఇంకా అంతటి జ్ఞానం వచ్చిన తర్వాత వారి యొక్క జీవితంలో నుంచి పాపాలు కూడా తొలగించబడతాయి. అంతేనా? దురక్షరాణి, దురక్షరాణి అంటే మన నుదుటి మీద బ్రహ్మ రాత రాస్తాడు ఆ అక్షరాలతో, ఆ రాత కూడా తొలగించబడుతుందట. ఇంకా దౌర్భాగ్య, దౌర్భాగ్యం తొలగించబడుతుంది. దుఃఖ, దుఃఖం తొలగించబడుతుంది. దురహంకృతి, అన్నిటికన్నా భయంకరమైనది అహంకారం, అది కూడా తొలగించబడుతుంది. దుర్వచాంసి, చెడ్డ మాటలు కూడా నోటికుంటే రాకుండా దూరం చేస్తాడట ఆ భగవంతుడు. ఎందువల్ల చేస్తాడు? సారం త్వదీయ చరితం నితరాం పిబంతం. సారం, సారవంతమైంది త్వదీయ చరితం. ఓ శివ గౌరీశ, ఓ గౌరీపతి అంటే ఓ శివ, నీ యొక్క చరితం ఎటువంటిది? సారం బాగా సారవంతమైంది. నితరాం ఎక్కువగా, పిబత్ పిబంతం బాగా తాగాట ఆదిశంకరాచార్యుడు. ఆయన యొక్క సారవంతమైన ఆయన యొక్క చరిత్ర, మహిమలు, లీలలు అన్ని గురించి విని అది ఎలా బాగా తాగినట్టుగా, రసం తాగినట్టుగా తాగేశాట ఆయన. తాగితే గౌరీశ మాం నన్ను ఇహ ఈ లోకంలో సముద్ధర సముద్ధరించు. ఎలా? సత్కటాక్షై నీ కృపా కటాక్ష వీక్షణంతో నన్ను ఉద్ధరించవయ్యా అని అడుగుతున్నారు ఈ శ్లోకంలో. ఎంత బాగా అడిగాడండి. ఇవన్నీ మనకు మన జీవితంలో అందరికీ ఎదురయ్యే సమస్యలు. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం ఎక్కడుందంటే ఆ భగవంతుణ్ణి, ఆ శివుణ్ణి వదిలిపెట్టకుండా ఎవడైతే సారవంతమైన ఒక యొక్క మామిడి పండులో ఉండే రసం తాగితే ఏ విధంగా మాధుర్యంగా ఉంటుందో, ఆ రసం పిండి తాగితే ఆ విధంగా శివుని యొక్క చరిత్ర, మహిమ, లీలలు, తత్వం అంతా కలిపి తెలుసుకొని దాని యొక్క సారమంతా పిండి ఆ ఆ జ్ఞానాన్నంతా పొందితే దానివల్ల ఏమొస్తుందట, ఏమో ఏమవుతుంది జీవితంలో అనే విషయం చెప్తున్నారు. ఏమవుతుంది? దూరీకృతాని. దూరీకృతం అనే పదం అన్నిటికీ వర్తిస్తుంది. దూరం చేయబడతాయి. కృతాని ఆ ఆ పనులన్నీ కూడా దూరం చేయబడతాయి. ఏమిటవి? దురితాని, పాపాలు. మనకు తెలుసో తెలియకో పాపాలు చేస్తాం. పాపం అంటే ఏంది? శాస్త్రంలో చెప్పిన దానికి విరుద్ధంగా చేస్తే అది పాపం. కాబట్టి అంటే వేదాల్లో చెప్పిన దాన్ని, శాస్త్రం అంటే వేదాల్లో చెప్పిన దాన్ని, దానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తే అది పాపం. మరి వేదాల్లో చెప్పని దాన్ని కూడా ఆచరించినా కూడా పాపమే. ఇవి రెండు మనకు పాపాలు చుట్టుకుంటాయి. అటువంటి పాపాలు సారవంతమైనటువంటి ఆ శివుని యొక్క మహిమలు, లీలలు, ఆయన చరిత్ర అవన్నీ తెలుసుకోవడం వల్ల మనలో ఉండేటువంటి ఆ యొక్క పాప రాశి అంతా తొలగించబడుతుంది. పాపరాశి ఎప్పుడు తొలగుతుంది? మనం తీర్థయాత్రలు చేసినా, గంగాది స్నానాలు చేసినా, లేదా క్షేత్రాలు దర్శించినా, మనము యజ్ఞయాగాది క్రతువులు చేసినా, వ్రతాలు చేసినా మన పాపాలు తొలగుతాయి. మనం తెలిసి తెలిసి చేసినా తెలియక చేసినా ఎన్నో పాపాలు చేస్తాం, మనకు తెలియదు. తెలియకుండా చేసేవి ఎక్కువ. కానీ వాటికి శిక్ష మాత్రం ఉంటుంది. అటువంటి శిక్షను తొలగించే శక్తి ఎవరికి ఉంటుంది? ఆ భగవంతుడికే ఉంటుంది. కాబట్టి అటువంటి భాగ్యం ఎలా వస్తుంది? ఆ పాపాలు మనంగా తొలగించుకోవాలంటే సాధ్యమయ్యే విషయం కాదు. ఇప్పుడు ఎన్ని జన్మలు ఎత్తామో మనకు తెలియదు. పాపం ఉందంటే జన్మ ఉంది. మనం చేసిన పాప పుణ్య కర్మాలు బట్టే మనకు జన్మ వస్తుంది. ఈ జన్మలు తొలగించుకోవడం మన చేతిలో ఉండదు. తొలగించుకునే మార్గం ఎక్కడుంది? భక్తి మార్గంలో ఉంది. భక్తి కూడా భగవంతుడిని ఆశ్రయించి ఆయన పాదాలు విడవ విడవకుండా ఉంటే మనకు ఆ యొక్క పాప రాశి అంతా దగ్ధం అవుతుంది. కాబట్టి దానికి జ్ఞానం కావాలి. ఆ శివ జ్ఞానం ఆయన అందించాలి. ఆ భగవంతుడి, ఆ శివుడి అందించాలి. అందిస్తే ఆ శివ జ్ఞానం వల్ల జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి, మన కర్మలంతా కాలిపోతాయి. కాలిపోతే అప్పుడు జన్మలు లేకుండా అవుతుంది. ఆ పాపరాశి అప్పుడు దగ్ధం అవుతుంది. కాబట్టి ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? ఆ శివుణ్ణి ఆశ్రయిస్తేనే సాధ్యమవుతుంది.
ఒక ఊరిలో ఒక అమిత వేశ్యాలోలుడు ఒక ఆయన ఉన్నాడట. ఆ వేశ్యాలోలుడికి ఎప్పుడూ వ్యసనం, వ్యసనాలు వేశ్యాలతో ఉండడం ఇదే ఆయన యొక్క జీవితం. కానీ ఏ రోజు భగవంతుణ్ణి స్మరిద్దామని కానీ ఆయనకు పూజ చేద్దామని కానీ ఏవీ లేవట ఆయనకి. అలాంటి వాడు ఒకరోజు ఆయన తన యొక్క వ్యసనాలకు అనుగుణంగానే పని చేసుకుంటున్నాడు. కానీ తెలియకుండా ఒకసారి తన స్నేహితులతో కలిసి ఒక అడవి ప్రాంతానికి వెళ్ళాట. వెళ్ళేసరికి ఆ అడవిలో ఉన్నట్టుండి ఒక సింహం శబ్దం వినిపించింది. అంటేనే వీళ్ళు భయపడిపోయేసి స్నేహితులు అతను కలిసి అందరూ తలా ఒక చెట్టుకి కూర్చున్నారు. ఈయన కూడా ఒక చెట్టుకి కూర్చున్నాడు. వీడి అదృష్టం ఏంటంటే వీడు ఎక్కిన చెట్టు అది వచ్చేసి మన ఆ మారేడు చెట్టు యొక్క ఆకులుండే చెట్టుకి కూర్చున్నాడు. అదృష్టం పండిపోయి. ఈ ఇంకా అదృష్టం ఏంటంటే ఆ చెట్టు కింద శివలింగం ఉంది. అది ఎప్పటిదో ఎవ ఆ అడవిలో ఎప్పటి నుంచో ఉంది, దాన్ని పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరు. వీడికి ఎంతోసేపు ఆ చెట్టు మీద కూర్చోవచ్చింది. అందరూ వాళ్ళ స్నేహితులతో సహా అందరు చెట్ల మీద కూర్చోవచ్చింది. కానీ వీడికి విసుగు పుట్టిపోయింది. అంతంతసేపు చెట్ల మీద కూర్చోండి ఎవరికైనా విసుగే కదా, ఎవరితో మాట్లాడడానికి లేదు. తలా ఒక చెట్టు ఎక్కారు, దూరంగా ఉన్నారు, మాట్లాడడానికి లేదు, తోచడం లేదు. వాడేం చేశాడంటే ఆ ఆకులంతా గిల్లి కింద పోసాడు. తోచక చెట్టు ఆకులన్నీ గిల్లి గిల్లి కింద పోసాడు. అవన్నీ పోయి కింద మన శివలింగం మీద పడ్డాయి ఆ మారేడు ఆకులన్నీ కూడా. దాంతో ఒక గుట్టలాగా అయిపోయింది. తెల్లవార్లు ఆ చెట్టు మీద కూర్చున్నాడు. అందులో తెల్లవార్లు వాడు ఆ చెట్టు ఆకులన్నీ పోసాడు. వాడికి తెలియదు అక్కడ శివలింగం ఉందని కానీ, దాని మీద తాను ఆకులు వేశానని కానీ వాడికేం తెలియదు. కానీ వాడు చేసేదంతా పాప పనులే. కానీ వాడు చేసిన పుణ్యకార్యం ఏంటంటే కనీసం శివనామం కూడా చెప్పలేదు. తెల్లవార్లు మేలుకొని వేసాడు. వాడు అదృష్టం ఎక్కడొచ్చిందంటే ఆ రోజు శివరాత్రి అయింది. శివరాత్రి అయి ఆ మారేడు ఆకులు తీసుకొచ్చి దాని మీద వేయడంతో వాడి పుణ్యం పండిపోయింది. అప్పుడు శివుడు చూశాడు, వాడికి భక్తి లేకపోయినా శ్రద్ధగా వేశాడు ఆకులేమో. అది అది గమనించాడు ఆయన. పైన ఎన్నో ఏళ్లుగా ఆ శివలింగానికి పూజలు లేవు. అటువంటిది అక్కడ కూర్చొని శివరాత్రి రోజు అందులో తెల్లవార్లు వేశాడు, నిద్రపోలేవాడు, జాగారం చేసినట్టు అయిపోయింది. అప్పుడు అతనికి మంచి పుట్టుక ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు భగవంతుడు. ఇంకంతే, వాడికి ఆ రోజే చివరి రాజు, ఆ ఆయుష్ కూడా తీరిపోయింది వాడికి. తెల్లవారేసరికి వాడు మరణించాడు. ఆ చెట్టు మించి కింద పడి మరణించాడు.
అప్పుడు శివదూతలు వచ్చారు. ఇతడికి మంచి ఆ శివదూతలు వాడి ముందే మాట్లాడుకుంటున్నారు. వీడి అదృష్టము శివరాత్రి రోజు ఈ యొక్క శివలింగానికి అభిషేకం చేశాడు ఆ మారేడు ఆకులతో, కాబట్టి వీడి యొక్క పంట పండిపోయింది, అందుకనే వీడు గొప్ప వంశంలో పుట్టబోతున్నాడు అని చెప్పి వాడు మాట్లాడుకుంటుంటే వింటాడు. ఇంకా వాడికి నిర్ణయించుకుంటాడు, ఈ పూర్వజన్మ ఇవంతా తెలియదు అతనికి, జన్మలున్నాయని ఏమేం తెలియదు. ఇప్పుడు అతనికి అర్థమైపోయింది, పునర్జన్మ ఉంది, ఆ జన్మలో కూడా తాను గొప్ప ఇంట్లో పుట్టబోతున్నాను తెలిసిపోయింది. అప్పుడు ఆ శివుణ్ణి ప్రార్థించాడు, అయ్యా నాకు వచ్చే జన్మలో ఈ జ్ఞానం, ఈ ఈ బుద్ధి గుర్తుండేటట్టు చేయి, నాకు ఎందుకు ఈ జన్మ వచ్చింది నువ్వు గుర్తుండేటట్టు చేయమని ప్రార్థించాడు ఆయన. ప్రార్థిస్తూ ఉండంగా అదే ప్రార్థనతో ఉండిపోయాడు. అప్పుడు వాడు వచ్చి తీసుకోపోయి ఒక ధనవంతుల ఇంట్లో గర్భంలో పుట్టేటట్టుగా ఏర్పాటు చేశారు. పుట్టాడు. భగవంతుని అంత తీవ్రమైన కోరిక కోరడం వల్ల వాడికి పుట్టినప్పటి నుంచి తన పూర్వజన్మ స్మృతి ఉండింది. ఆ స్మృతి కూడా కొద్దిగానే, ఏంటది, వాడి చివర శివరాత్రి రోజు మరణించడం, ఆ పుణ్యం వల్ల ఇక్కడ పుట్టాడు, ఇదొక్కటే గుర్తుంది, పూర్వజన్మలో ఏమి గుర్తులేవు, అదొక్కటే పాయింట్ ఒకటే గుర్తుంది, వాడు అడిగింది అదే కాబట్టి. ఇంకా వాడు అనుకున్నాడు, ఒక్కసారి నేను ఊరికే ఒక రాత్రి మేలుకొని ఆ వాటి మారేడు ఆకులతో ఒక అభిషేకం లాగా చేస్తేనే, తెలియక చేస్తేనే, తెలిసి కూడా కాదు, తెలియకుండా చేస్తేనే నాకెంతటి జన్మ వచ్చింది, ఇక ఈ జన్మ సార్థకం చేసుకో. అందులో బాగా ధనవంతులో పుట్టాడు. ఇంకేముంది, వాడికి కొంచెం ఊహరంగానే మొదలు పెట్టేశాడు. అందరికీ దానాలు చేయడం ఎక్కువ చేయడం మొదలు పెట్టేశాడు, పూజలు చేయడం ఎక్కువ చేయడం మొదలు పెట్టేశాడు. వాడికి తెలిసిపోయింది కదా, పూర్వజన్మలో ఉండే స్మృతి గుర్తుంది కదా, అదొక్క పాయింటే గుర్తుంది, దాని ప్రకారంగా వాడు చేయడం మొదలు పెట్టేశాడు. దానివల్ల ఏమైపోయింది, వాడు పూర్వ ఎన్నో జన్మల నుంచి పాపం చేసుకొచ్చాడు, కానీ ఆ పాపం అంతా కూడా క్షయం అవ్వడం మొదలు పెట్టేసింది వాడు చేసిన దానాల వల్ల. ఆ విధంగా దురితాన్ని, ఆ యొక్క పాపరాశి అంతా కూడా దగ్ధమైపోతుంది వాడికి. దానికి ఉదాహరణగా మనం చెప్పుకున్నాం కదా, దురక్షరాణి. ఇంకా భగవంతుడు బ్రహ్మదేవుడు మన నుదుటి మీద రాత రాస్తాడు. ఎలా మనం చేసింది పాప పుణ్యాన్ని అనుసరించి మనకు మన నుదుటి మీద రాతలు రాస్తాడు, అక్షరాలు రాస్తాడు ఆయన. ఈ జీవి ఇంతకాలం ఉండాలి, ఈ ఈ పనులు చేయాలి, ఇలా ఉండాలని రాస్తాడు. కానీ ఆ రక్షణ, ఆ అక్షరాలు కూడా మార్చే శక్తి ఎవరికి ఉంది? ఆ ఈశ్వరుడికి ఉన్నది. ఆయన శాసనకర్త కదా. ఆయన కానీ మనం ఆశ్రయిస్తే అప్పుడు ఆయన మనకు కూడా ఆ భాగ్యాన్ని కలిగిస్తాడు. ఏ భాగ్యం? ఆ భగవంతుణ్ణి కోరుకొని మనము ఆ బ్రహ్మ రాసిన రాతను కూడా మార్చుకునే అవకాశాన్ని, ఆ ఆ అదృష్టాన్ని కలిగిస్తాడు ఆ ఈశ్వరుడు. కాబట్టి దురక్షరాణి, దౌర్భాగ్యం, అన్నిటికన్నా గొప్పది ఈ దౌర్భాగ్యం. మనం ఊహించాం ఎవరి జీవితంలో ఎప్పుడు దౌర్భాగ్యం వస్తుందో ఎవరు చెప్పలేరు. ఇంత సంతోషంగా ఉన్నా అనుకునే సమయంలోనే ఉన్నట్టుండి దుఃఖాన్ని కలిగిస్తాడు భగవంతుడు.
ఒక గొప్ప ధనవంతుడున్నట. అతడు బ్రాహ్మణుడు, బాగా డబ్బు సంపాదించుకుంటాడు, అన్ని చేస్తాడు. కానీ అతనికి దౌర్భాగ్యం ఏంటంటే ఇంట్లో అన్ని రకాల వంటలు చేస్తారు, కానీ వాడు ఏ రోజు కడుపు నిండా భోంచేయలేడు. అది వాడి దౌర్భాగ్యం. ప్రతిరోజు ఇంతే, రెండు పూటలు అంతే, ప్రతిరోజు రెండు పూటలా దర్జాగా అన్ని వంటలు చేస్తారు ఇంట్లో. కానీ వాడు పట్టెడన తినంగానే తర్వాత తినడానికి లేకుండా అయిపోతుంటుంది. ఇది వాడికి పెళ్ళైనప్పటి నుంచి ఈ దౌర్భాగ్యం పట్టుకుంది వాడికి. ప్రతిరోజు రెండు పూట్ల అంతే, ఎప్పుడు భోజనానికి కూర్చున్నా అందులో బ్రాహ్మణుడు అవభాసన పట్టిన తర్వాత తినిన తర్వాత మధ్యలో లే లేస్తే ఇంకా కూర్చోడానికి లేదు, ఇంక మళ్ళీ తినడానికి లేదు. వాడు వేదాలు చదువుకున్నవాడు, అందుకే బాగా తెలుసు ఆ విషయం, పాండిత్యం తెలుసు. దానివల్ల ఏమైపోతుందంటే రెండు పూట్ల భోజనం చేయడానికి లేకుండా అవస్థ పడుతున్నాడు వాడు. ఇలా ఉంటే ఒకసారి వాళ్ళ ఊర్లో జమీందారు ఏదో ఫంక్షన్ చేసి భోజనాన్ని పిలిచారు. అందరు ఊరంతా పిలిచాడు ఆయన, ఈయన కూడా పిలిచాడు. ఈయన అబ్బా ఆశపడ్డాడు, నా ఇంట్లో ఇట్లా దౌర్భాగ్యం ఉందేమో నాకు, నేను వెళ్ళి ఆ జమీందారు ఇంట్లో భోజనం చేస్తే ఇంకా బాగా తింటానేమో అని ఆశతో పోతాడనమాట. పోయిన తర్వాత బాగా వాడు పిలుస్తారు, ఆదరిస్తారు, బ్రాహ్మణుడు కదా వచ్చాడని చెప్పి అందరు గౌరవిస్తారు. ఈయనకు బాగా అరిటాకులు వేసి భోజనం వడ్డిస్తారు అందరికి. కూర్చుంటాడు భోజనానికి. బాగా రెండు ఐటమ్స్ తింటాడు అంతే, తింటూ ఉంటాడు. ఎంతలో కరెక్ట్గా ఆయన తల మీద ఒక ఉట్టి కట్టుంటారు. కట్టుంటే అది ఎందుకు ఊడుతుందో ఆ తాడు ఊడిపోయి దాని మీద ఉండే కుండల్లో పెరుగు ఉంటుంది. ఆ పెరుగంతా వచ్చేసేసి ఆయన నెత్తిన పడ ఆ కుండలు రెండు వచ్చి ఆయన నెత్తిన పడతాయి. ఆ నెత్తిన పడ్డ కుండలు రెండు పగిలి పగిలిన ముక్కలతో సహా అంతా పెరుగు ఆ ముక్కలు అంతా కలిసి ఆ ఆకులో పడతాయి, అరటి ఆకులో పడతాయి. ఆయన అప్పుడే రెండే రెండు ఐటమ్స్ తినుంటాడు అంతే, ఇంకా చాలా ఉన్నాయి తినాల్సినవి. కానీ మొత్తం ఆకంతా పడిపోతాయి. ఇంకేం తింటాడు ఆయన? ఆపోసన పట్టినవాడు మళ్ళీ కూర్చోడానికి వీలు లేదు. ఇంకా ఏడ్చుకుంటూ లేచి ఈ రోజు ఈ దౌర్భాగ్యం ఇక్కడికి వచ్చినా ఇదే పరిస్థితి అని చెప్పేసి లేచి ఇంకా చేయగడుక్కొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయింది. పక్కన రోజు జమీందారు ఏదో దారిలో పోతుంటే ఈయన ఎదురు పడతాడు. పట్టినప్పుడు ఏమయ్యా నిన్న వచ్చారా, మా ఇంట్లో భోజనం బాగుందా అది అడుగుతాడు. ఏం బాగయ్యా, నేనేం తిన్నాను కనుక నేను బాగని చెప్పేది, నేను నా దౌర్భాగ్యం ఏందో కానీ నేను ఎన్నో సంవత్సరాల నుంచి నేను భోజనం చేయడం లేదు కడుపు నిండాను, రెండు పూట్ల ఇదే పరిస్థితి నా పరిస్థితి, ఇంట్లో అంతే, బయటకు వచ్చినా బాగుపడతాను అంటే అక్కడ ఇట్లే పరిస్థితి ఉంది. ఏ జన్మలో ఏం పాపం చేశానో, ఎవరికి భోజనం పెట్టలేదో, ఎవరి నోటి దగ్గర అన్నం తీసేశానో నాకు తెలియదు, కానీ నేను కడుపు నిండా తినలేకపోతున్నానయ్యా అని చెప్తాడు. అప్పుడు ఆ జమీందారు ఏం చేస్తా అంటే, ఈసారి ఏం పడతాయి నేను చూస్తాను, రేపే మా ఇంట్లో నీకోసంగా షడ్రసోపేతంగా భోజనం వంట చేయిస్తాను, నువ్వు రేపు వచ్చేసాయి భోజనానికి, నేను కట్టుదిట్టంగా అన్ని ఏర్పాట్లు చేస్తాను, నీ ఇస్తరాకులోకి ఏం వస్తుంది నేను చూస్తాను రేపు అంటాడు. సరే అని చెప్పి, అయ్యా ఎందుకయ్యా శ్రమ పడతారు, నా రాత అంతే అంటాడు. కాదు కాదు పోదంపా అంటాడు.
రా నువ్వు ముందు అంటాడు. సరే పక్కన రోజు ఆ జమీందారు ఆయన కోసంగా అన్ని వంటలు చేయించి ఆ చుట్టుపక్కల పైన పోయినసారి ఉట్టిపడిందని చెప్పాడు కదా, అవేమి పైన ఏం లేకుండా కింద ఏం లేకుండా కాపలాకి ఇద్దరు మనుషుల్ని పెట్టి తాను ఎదురుగా కుర్చీ వేసుకొని కూర్చొని అన్నం వడ్డిస్తాడు ఆయనకి. సరే బాగా కూర్చుంటాడు, ఆపోసన పడతాడు, కరెక్ట్గా రెండు ముద్దలు తింటాడు అంతే. మూడో ముద్ద కల్లా ఎక్కడి నుంచి వస్తున్నావు కప్పు వచ్చి ఆ ఆకులో కూర్చుంటాడు. ఇంకెటు తింటాడు, అది తినడానికి లేదు. వెంటనే ఇంక లేచి చేయి కడుక్కొని చూసారా జమీందారుతో అంటాడు, చూసారా మీరు నా రాత ఇలాగుంది, ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా భోజనం చేయకుండా నా జీవితం గడిచిపోతుంది, ఆహారాన్ని కంటితో చూడడం తప్పితే పొట్టలోకి పోయేది లేకుండా ఉందయ్యా నా పరిస్థితి అని చెప్తాడు. అప్పుడు ఆ జమీందారు చెప్తాడు, పూర్వజన్మలో ఏం పాపం చేశావు, ఎవరి నోటి నుంచి ఆహారం తీసేశావో ఈ ఫలితం అనుభవిస్తున్నావు. వెళ్ళి ఆ శివలింగానికి అభిషేకం చేసి నీవు శ్రద్ధగా పూజ చేస్తే ఖచ్చితంగా నీకు ఆ భాగ్యం వస్తుంది మళ్ళీ అని చెప్తాడు. అప్పుడు ఆయన శ్రద్ధా భక్తులతో శివలింగానికి పోయి అభిషేకం చేసి ఆ శివుణ్ణి ప్రార్థించి, అయ్యా ఏ జన్మలో పాపం చేశాను నాకు తెలియదు, ఇంత దౌర్భాగ్యం నాకు కలిగింది, ఇంత సంపద ఉంది, ఏముంది కానీ తినడానికి లేదు, కాబట్టి నన్ను ఆశీర్వదించమని చెప్పి పది పది విధాలుగా ప్రార్థన చేస్తే అప్పుడు ఆ దయామయుడు నా శివుడు అనుగ్రహిస్తే అప్పుడు ఆయన తినే భాగ్యం కలుగుతుందన్నమాట. ఇది దౌర్భాగ్యం, దౌర్భాగ్యం తోలిపోతుంది. ఇంకా దుఃఖం, అన్నిటికన్నా భయంకరమైన దుఃఖం. మనకి ఎన్ని కష్టాలు వస్తాయో చెప్పలేం, నేను ఏ ఆపద వస్తుందో చెప్పలేం. ఆ ఆపదల వల్ల మనకి దుఃఖము ఎప్పుడూ వస్తుంది. మనిషి అయిన తర్వాత దుఃఖం వస్తూనే ఉంటుంది. కానీ దుఃఖం పోవాలంటే జ్ఞానం కావాలి. జ్ఞానం వచ్చిందా, జ్ఞాన వైరాగ్యాలు వచ్చాయా, ఎంతటి దుఃఖాన్నైనా ఎదుర్కోగలుగుతాడు మనిషి. భగవద్గీత యొక్క సారాన్ని కానీ బాగా తెలుసుకొని జీర్ణం చేసుకుంటే మా ఎంతటి దుఃఖం వచ్చినా కూడా ఇవన్నీ అల్పమైనవే, జీవితంలో వస్తూ పోతూ ఉంటాయని చెప్పి పట్టించుకోకుండా బతికే బతుకు వస్తుంది. అటువంటి మానసిక స్థైర్యం వస్తుంది. ఆ దుఃఖం ఆ విధంగా పోగొట్టగలుగుతాం. ఒక ఊర్లో ఒక అతను ఉన్నాడు. అతను నిత్య సంతోషి, ఎప్పుడూ సంతృప్తిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు అతను. అతనికి కొంచెం జ్ఞానం ఉంది. జ్ఞానం వల్ల ఎప్పుడు తన ఇంట్లో కొంచెం బీదవాడే, కూలీ పని చేసుకునేవాడే, అయినా కూడా సంతృప్తిగా ఉండేవాడు. ఒకసారి ఒక సాధువు వాడింటికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ సాధువు ఆ అంత ఆయనకు శక్తి లేకపోయినా తన శక్తి మేరకు ఆ యొక్క సాధువుకి సత్కారం చేస్తాడు. భోజనం పెట్టి తన తన దగ్గర శక్తి కొద్దీ చేస్తాడు. చేస్తాడు. సాధువు సంతోషిస్తాడు, చాలా బాగా నన్ను ఆదరించావు నాయన అని చెప్పి అంటాడు. అనేసి నీకు చాలా, నువ్వు ఇంత కూలీ పని చేసుకుంటూ కూడా ఇంత బాగా చూసుకున్నావు అంటే అతడు ఇవన్నీ శాశ్వతం కాదు కదండి అంటాడనమాట. అనగానే ఆ సాధువు ఆశ్చర్యపోతాడు. అదేంది శాశ్వతం కాదనే విషయం మేము కదా అనాల్సింది, నువ్వు అంటున్నావు ఏంది? మేమంటే సన్యాసం తీసుకున్న వాళ్ళు మేమంటే బాగుంది, నువ్వు సంసారంలో ఉండి ఆ మాట అంటున్నావే అంటాడు. ఏముంది స్వామి, ఎప్పటికీ శాశ్వతం కాదు ఈ జీవితం, ఎప్పటికైనా పోయేవాడిని, ఈ లోపల జీవితంలో అన్ని ఆటుపోట్లు వస్తుంటాయి, దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆశ్చర్యపోతాడు ఆ సాధువు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ ఆ సాధువు వస్తాడు. ఈసారి వచ్చేసరికి ఆ కూలివాడి పని పరిస్థితి చాలా మారిపోయి ఉంటుంది. ఎలా? ఒక ధనవంతుడు ఉండి ఆ ధనవంతుడికి పిల్లలు లేకపోతే ఇతన్ని దత్తు తీసుకున్నాడు. తీసుకొని అతనికి ఆస్తి ఇచ్చి ఆ తన యొక్క ఆస్తి వ్యవహారాలు చూసుకునే పరిస్థితి అతనికి కల్పించుంటాడు. బాగా డబ్బు ఉన్నవాడుగా అయిపోయి ఉంటాడు. అప్పుడు ఈ సాధువు వస్తాడు. అప్పుడు కూడా దానికి శక్తి మించినట్టుగా ఆ డబ్బు ఉన్న ధనవంతుడి స్టేజ్లో ఉండే పరిస్థితుల ప్రకారంగా ఆ సాధువుని సత్కరిస్తాడు. అప్పుడు ఆ సాధువు అడుగుతాడు, అప్పుడేదో అన్నావు మాట, ఇప్పుడు కూడా అట్లే ఉందని అభిప్రాయం అంటాడు. అవును స్వామి, అది ఉన్నది నాకు, ఇది శాశ్వతం కాదు, నాకు అది తెలుసు అంటాడు. అయినా ఇంత సంపద వచ్చిందా ఆ మాట అన్నా అంటే ఇతనికి చాలా జ్ఞానం ఉందని అర్థం చేసుకుంటాడు ఆ సాధువు. అలాగే ప్రతి సంవత్సరం ఆయన వస్తాడు. ప్రతి సంవత్సరం ఇతడు సత్కరిస్తాడు. ప్రతి సంవత్సరం ఈ మాట మాత్రం మొదలడు. కొన్నాళ్లకు పిల్లలు పుడతారు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు. వాళ్లకు వాళ్ళకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాడు, వాళ్ళకు వ్యాపారం అంతా అప్పగిస్తాడు. అలా అంతా అయిన తర్వాత ఆ పిల్లలు కూడా ఆ ఆస్తి అంతా తీసేసుకొని ఆయన్ని బయట నెట్టేస్తారు. ఆయన భార్య చనిపోతుంది, ఒంటరిగా మిగులుతాడు. ఆ సమయంలో సాధు వస్తాడు. వచ్చినప్పుడు ఇప్పుడు కూడా నువ్వు ఆ అభిప్రాయంలో ఉన్నావా అంటే, అవును స్వామి, ఇది శాశ్వతం కాదు నాకు అంటాడు. ఆశ్చర్యపోతాడు ఆ సాధువు. తర్వాత తర్వాత సంవత్సరం వచ్చేసరికి నిజంగానే అతను బతికి ఉండడు, మరణించుంటాడు అనుకుంటాడు. ఇంత జీవితంలో అతడు ఏది శాశ్వతం కాదనే విషయాన్ని ఉండడం వల్ల దుఃఖపడలేదు. అతను కూలీగా ఉన్నప్పుడు దుఃఖపడలేదు, డబ్బు వచ్చి సంతోషపడలేదు, మళ్ళీ తన పిల్లలు నిరాదరణ చేసినా దుఃఖపడలేదు, భార్య చనిపోయినా దుఃఖపడలేదు. అన్ని అశాశ్వతమైన విషయాన్ని కనుక్కున్నాడు అతను, జ్ఞానం సంపాదించాడు. కాబట్టి ఈ దుఃఖం పోవడానికి కారణమేంది? అతనిలో వచ్చిన జ్ఞానం, జ్ఞాన వైరాగ్యాలు. కాబట్టి ఇంత గొప్ప విషయం ఇతని అని చెప్పి ఆ సాధువు అనుకుంటాడనమాట. ఇది మనకు దుఃఖం. దురహంకృతి, దురహంకృతి అహంకారం. ఏమి చేసినా ఈ అహంకారం పోదు మనిషికి. ఎందువల్ల? నేనే గొప్ప, నాలాగా చేసేవాళ్ళు ఎవరు లేరు, నేనే అన్నింటిలో అందరికన్నా గొప్పగా ఉన్నా అనే విషయము ప్రతి ఒక్కడు అలాగే అనుకుంటాడు. ఏ పని చేసినా మేం చేసినంత పర్ఫెక్ట్ గా ఎవరు చేయలేరు, నా అంత వాళ్ళు లేరు, నాది అనే అభిప్రాయంతో ఎక్కువగా ఉంటారు మానవులు. అటువంటి ఆ అభిప్రాయం కూడా పోతుంది. ఎప్పుడు? భగవంతుడి మీద భక్తి ఎప్పుడైతే కలుగుతుందో ఆ భగవంతుడి ముందు నేనెంత నే నేను చేసి ఆ భగవంతుడి యొక్క దయ లేకపోతే నేను చేసేదేముంది ఇక్కడ, ఆయన శక్తి ఉపయోగించుకొని నేను ఈ జీవితం గడుపుతున్నాను అనే అభిప్రాయం భక్తుడైన వాడికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే వస్తుందో అహంకారం పోతుంది. అహంకారం పోయిన భక్తుడు నేను దీనుణ్ణి నేను చెప్పుకుంటాడు. మనకి దీంట్లోనే మనకు భగ శివానంద లహరిలోనే భగవత్పాదులు ఎన్నిసార్లు నేను దీనుణ్ణి అని చెప్పి చెప్పుకున్నాడు. అలాంటి పరిస్థితి అలాగా మాటలు వస్తాయి వాళ్ళకి, భక్తులైన వాళ్ళకి. కాబట్టి అహంకారం పోతుంది. దురహంకృతి దుర్వచాంసి అన్నిటికన్నా ముఖ్యమైనది వాచ్ వాక్కులు. దుర్వచాంసి అంటే వచాంసి అంటే వాక్కులు. ఆ వాక్కులు చాలా ఘోరంగా ఉంటాయి. మనుషులు భగవంతుని భక్తి లేకపోతే మాట్లాడేవి శాస్త్ర విరుద్ధమైన మాటలన్నీ మాట్లాడతారు. భక్తి ఎక్కడుంది, భగవంతుడు ఎక్కడున్నాడు, ఆ శాస్త్రాలు ఏంది, ఆ శాస్త్రంలో ఎందుకు వినాలి, ఎందుకు పూజలు చేయాలి, ఎందుకు భగవంతుడు నమ్మాలి, అసలు ఆయన ఎక్కడున్నాడు, అసలు లేడు అని ఇలాంటి మాటలన్నీ శాస్త్ర విరుద్ధమైన మాటలన్నీ కూడా మాట్లాడుతూ ఉంటారు అందరు జనులు. ఎవరు? నాస్తికులైన వాళ్ళు. ఇలాంటి దుర్వచాంశ ఇటువంటి మాటలు మొదట్లో మనకు భక్తి అని తెలియనప్పుడు, భగవంతుడు అని తెలియనప్పుడు ఆ ఏముందిలే భగవంతుడు అని మేము పెద్ద పట్టించుకోరు. ఏదో పూజ చేశామంటే చేశాం, మొక్కామంటే మొక్కాం, తిరిగామంటే తిరిగాం అన్నట్టుగా ఉంటారు. ఎప్పుడైతే భగవంతుడి గురించి పూర్తిగా తెలుసుకుంటారో అటువంటి వాడి యొక్క మాటలు, నోటిలోంచి మాటలు ఎప్పుడు కూడా చెడ్డ మాటలు రావు. వాడు మాట్లాడడానికి కూడా బాధపడతాడు. ఎందుకు? నేను భగవంతుడి యొక్క భక్తుడిని, ఆ భగవంతుడు ఎక్కడో లేడు, నాలోనే కూర్చో ఉన్నాడు అనే స్పృహ ఉన్నప్పుడు మాటలు జాగ్రత్తగా వాడతాడు. ఈ మాటల వల్ల ఇంకోళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, తాను ఇబ్బంది పడకూడదు అనే విషయాన్ని తెలుసుకుంటాడు. ఎప్పుడైతే ఆ జ్ఞానం వస్తుందో అప్పుడు దుర్వచాంసి వాక్కులు, చెడ్డ వాక్కులు అనేవి నోటి నుంచి దూరీకృతాన్ని దూరంగా వెళ్ళిపోతాయి, అసలు లేకుండా పోతాయి. ఇవన్నీ దేని వల్ల సాధ్యమవుతాయి? సారం త్వదీయ చరితం నితరాం పిబంతం. ఇవన్నీ ఎప్పుడు సాధ్యం? ఇవన్నీ ఎప్పుడు దూరం అవుతాయి? పాపాలు ఎప్పుడు దూరం అవుతాయి? దురి దురక్షరాణి నురిటి రాత ఎప్పుడు దూరం అవుతుంది? దౌర్భాగ్యం ఎప్పుడు దూరం అవుతుంది? దుఃఖం ఎప్పుడు పోతుంది? దుర అహంకారం ఎప్పుడు పోతుంది? దుర్వచాంసి చెడ్డ వాక్యాలు మాటలు ఎలా పోతాయి? ఇవన్నీ దూరీకృత దూరంగా పోతాయి. ఎప్పుడు పోతాయి? సారం త్వదీయ చరితం. సారం సారవంతమైనవి. ఏవా సారవంతమైనవి? ఆ బ్రహ్మ జ్ఞానం. ఆ బ్రహ్మ జ్ఞానంతో కూడుకున్నట్టు ఆ విషయం తెలిసిన తర్వాత, ఆ భగవత్ తత్వం తెలిసిన తర్వాత, త్వదీయ చరితం స్వామిని యొక్క చరిత్రం తెలిసిన తర్వాత, నితరాం అధికంగా చాలా ఎక్కువగా, పిబంతం తాగడం. ఏం తాగుతున్నాడు? ఆ యొక్క చరిత్ర, మహిమ, లీలలు అన్నీ వాటిని విని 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 తాగుతున్నాడు. ఆ రసాన్ని తాగడం వల్ల గౌరీశ ఓ గౌరీపతి నుండి ఓ శివ, అర్ధనారీతత్వంతో ఉండి విశ్వాన్ని నడుపుతున్న ఓ శివశక్తులారా, ఇద్దరిని కలుపుతాడు. ప్రతి శ్లోకంలో ఇద్దరు ఉండాల్సిందే, అమ్మా నాన్న. అమ్మయ్య మాం నన్ను, ఇహ ఈ లోకంలో ఇప్పుడే, సముద్ధరణ సత్కటాక్షైహి ఇప్పుడు ఇన్ని పోయాయి కదయ్యా, నా పాపాలు పోయాయి, నా మాటలు చెడ్డ మాటలు పోయినాయి, చెడ్డ అక్షరాలు పోయినాయి, నా యొక్క దౌర్భాగ్యం పోయింది, దుఃఖం పోయింది, అహంకారం పోయింది, ఇన్ని పోయినాయి కదా స్వామి. ఇకనైనా నా మీద దయ చూపించవచ్చుగా, నీ కటాక్షాన్ని నా మీద ప్రసాదించవచ్చుగా. ప్రసరింపజేస్తే ఏమవుతుంది? నేను బతికుండంగానే జీవన్ముక్తుడిని అయిపోతాను కదా. అలాంటి భాగ్యం నాకు కలిగించవయ్యా. సముద్ధర, సముద్ధరించు, నన్ను ఉద్ధరించవయ్యా. ఉద్ధరిస్తే ఏమవుతుంది? మళ్ళీ జన్మెత్తాల్సిన అవసరం లేదు. నేను బతికుండంగానే ఉద్ధరించబడితే నేను జీవన్ముక్తుణ్ణై మళ్ళీ జన్మ లేకుండా నీలో కలిసిపోతాను. అటువంటి భాగ్యాన్ని నాకు ప్రసాదించమని చెప్పి ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నారు భగవత్పాదులు. ఈ శివానందలహరిలో ఈరోజు మనం తొంభై రెండో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం.